ముఖ్యమైన విషయం ఏంటంటే అందరికీ నమస్తే గతంలో అధికారం ఉంది కదా ఎగిరెగిరి పడిన వాళ్ళంతా ప్రభుత్వం ప్రస్తుతం అధికారం పోయేసరికి అసలు రంగు అసలు రూపాలు బయటపడిపోయి తర్జన భర్జన పడుతున్న పరిస్థితుల్లో కనపడ్డారు గతంలో కానీ మీకు చూస్తే నాని నానిగాడు మైక్ దగ్గరకు వచ్చి పెడితే ఒక గుట్ట ఒక ప్రెసిడెంట్ మెడల్ మందేసి వాడమ్మ మొగుడు ఈడమ్మ మొగుడు వాడేంటి ఈడేంటి ఖర్జూర నాయుడు అని చెప్పేసి మాటలు మాట్లాడిన సందర్భాలు అతి ప్రేళాపన సందర్భాలు కోకొల్లగా చూసారు ఇక వంశీ వదవనేని వంశీ వాడు ఎల్లు నెట్టి మాధవ్ రెడ్డి అనో అదనో ఇదనో ఏ చెత్త వాగుడు వాగిన సందర్భాలు కోకొల్లగా ఉన్నాయి అయితే ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళిద్దరు పరిస్థితి గతంలో వీళ్ళ గురించి ఏమన్నా అంటే గుడివాడ లంబు గన్నవరం జంబుగాడు అనేవాళ్ళు లంబు జంబుగాడు అనేవాళ్ళు అనమాట ఇక కొడాలి నాని తెల్లారు లేసన్ దగ్గర నుంచి చంద్రబాబు నాయుడునో లోకేష్నో ఎన్ని తిట్లు తిట్టాను ఏ విధంగా మాట్లాడాను ఆ వీడియోలు ఏ ఛానల్స్లో వైరల్ అయ్యాయి ఆ వీడియోలు ఏ ఛానల్స్లో బాగా లైక్స్ వచ్చాయి ఇవన్నీ కౌంట్ చేసుకునేటువంటి పనిలో ఉండి ఆ కౌంట్నంతా కూడా వీక్లీ ఫోగ్రెస్ రిపోర్ట్ అని చెప్పేసి పార్టీ ఆఫీస్కి పంపించేవాడంట ఈ పంపించే మూమెంట్లో అరే కొడాలి నాని బాగా పనిచేస్తున్నాడు కాబట్టి కొడాలి నాని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదన్న సమయంలో మొత్తం గుడివాడని మొత్తం కూడా చక్కగా నాకేశాడు ఎక్కడెక్కడ కాస్ట్లీ భూములు ఉన్నాయో వాటి అన్నింటినీ కబ్జా చేసేసాడు అట్లాగే కాలాగట్ల మీద ప్యాకాట్లు ఇవన్నీ ఇంకా ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన పెంచి పోషించి కోట్ల రూపాయలకు పడగలెత్తాడు ముఖ్యంగా గ్రావెల్ మాఫియా తర్వాత మట్టి మాఫియా ఈ రెండిట్లో పెద్ద ఎత్తున ఆయన అంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి చోట ఎక్కడ కొండలు గుట్టలు వేటిని బతకనిచ్చేవాళ్ళు కాదు అట్లాగే ఎక్కడ మట్టి దొరుకుద్దో అది ఆ ప్లేసెస్ని వదిలేవాళ్ళు కాదు సో ఎక్కడ నియోజకవర్గాన్ని ఎన్ని రకాలుగా దోచుకోవాలో అన్ని రకాలుగా దోచుకున్నారు ఇద్దరు పైకి మాత్రం చంద్రబాబు నాయుడు తిట్టడం లొకేషన్ తిట్టడం అది కూడా తిట్టడంలో కూడా సరే ఇదో రాజకీయంగా విమర్శ చేయటం కాదు వ్యక్తిగత హరణానికి పాల్పడటం కాబట్టి వీళ్ళిద్దరు ఇలా చేస్తున్నారు కాబట్టి ఓకే మనకి ఇబ్బంది లేదు చంద్రబాబు నాయుడు గారు నోరు నోరెత్తకుండా నోరు ఊహించగలుగుతున్నాం లేకపోతే బయటకు వచ్చి మాట్లాడాలంటే వాళ్ళు మాట్లాడిన మాటల కంటే వీళ్ళు మాట్లాడిన మాటలు ప్రజల్లోకి ఎక్కువగా వెళ్తున్నాయి అని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గురించి అని ఆనందపడినటువంటి మానసిక ఆనందం పడినట్టు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయాల రేపు అధికారం వస్తే మన పరిస్థితి ఏంటి ఎక్స్పెక్ట్ చేయాల జగన్మోహన్ రెడ్డి ఏదో ఒకటి చేసి ముప్పై ఏళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉంటాడు ఆయన పదవి ఉంటుంది ఇబ్బంది లేదు సేఫ్ జోన్ ఒకవేళ చంద్రబాబు నాయుడు వచ్చినా చంద్రబాబు నాయుడు జస్ట్ సిస్టాన్ని ఫాలో అవుతాడు తప్ప నుంచి సిస్టానికి ఎగ్నెస్ట్గా చేయడు చంద్రబాబు నాయుడు అనే ఉద్దేశంతో పాపం ఒక మితిమీరినటువంటి ఆనందంలో సైకోని పరాకాష్ఠగా తీసుకొచ్చారు మరి వీళ్ళ లేకపోతే ఏమో కానీ మొత్తం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ప్రతి ఒక్కరికి లైఫ్లో వీళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా వీళ్ళ మొహాలు చూస్తే ఇక జీవితంలో మళ్ళీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలంటే భయపడాలి అంతేకాకుండా ఈ వీళ్ళని ముఖం మీడియా ముందు ఫేస్ చేయాలంటేనే పర్సనల్ మీడియా ఫోటోలు తీసేవాడికే ఈట్రాబాబు ఎంత దీన వ్యవస్థలో ఉన్నారు అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నారనే విధంగా తయారయ్యే విధంగా ఉండాలని ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కోరుకున్నారు సో ఆల్రెడీ ఒకడికైతే జైల్లో వేసి బాగానే సెటిల్మెంట్ చేశారు ఇంకొకటికి గుండెకి స్టంట్ వేసుకొని బెల్ట్ పెట్టుకొని తిరుగుతున్నాడు ఇంకెక్కడా కనపడకుండా ఈ రెండు చేసినటువంటి వ్యక్తి అఫీషియల్ కావచ్చు అన్అఫీషియల్ కావచ్చు ఇంకోటి కావచ్చు కానీ నారా లోకేషే అందులో మాత్రం డౌట్ ఏం లేదు గట్టిగా బహుశా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రకంగా ట్రీట్ చేసి ఏమో కాదు నారా లోకేష్ గారు మంచి ట్రీట్మెంటు చేయించారు వాడు నాకు తెలిసి ఈ ఐదేళ్లలో వాడు బెల్ట్ తీయాడు ఎందుకంటే కర్ణుడికి కవచకుండకాలలో ఎంత ఇంపార్టెనో పొడాలి నాని గారికి ఆ బెల్ట్ చాలా ఇంపార్టెంట్ ఈ మధ్య వల్ల నేను ఉంచి రక్తం పారిపోయి ఇప్పుడు ఏదో టీబీ పే పేషెంట్లు చేయ పేషెంట్లు అయితే ట్రీట్మెంట్ తీసుకోకుండా ఏదో మందులు వాడుకుంటుంటే ఎలా ఉంటాడు అలాగ ఇద్దరు కూడా ఈ మధ్య చాలా వివాహ కార్యక్రమాలకు హాజరవుతున్నారు వాళ్ళిద్దరిని చూసిన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా చాలామంది కూడా బుద్ధి తెచ్చుకోవాలి రాజకీయంగా విమర్శించండి అభివృద్ధి గురించి మాట్లాడండి మేము మాట్లాడొద్దు ప్రజాస్వామ్యంలో మీకు అప్పు లేదా అనేటువంటిది మేము చెప్పట్లా మీ నాయకుల్లాగా విమర్శిస్తే కేసులు పెట్టట్లా కాకపోతే వ్యక్తిగత విషయాలు పిల్లల విషయాలు లేనిపోయినటువంటి విషయాల గురించి మాట్లాడితే మాత్రం మీరు మాట్లాడే ప్రతి ఒక్కడు కూడా పడాలి నాని వల్లవనేని నేను వంశీ పిక్చర్ చూస్తే మీకు అర్థమైద్ది ఇంకా బీ ప్రాక్టికల్గా చూడాలంటే పోసాని కృష్ణ ఎందుకంటే మామూలుగా ఎవరైనా వైసీపీ అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఉన్నటువంటి కమ్మ వాళ్ళ మీద ఫోకస్ చేస్తారు కానీ ఫస్ట్ టైం అనుకుంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి తల్లి పాలు దాగి తల్లి రొమ్ము గుద్దినటువంటి నీచి కమ్మినాలకి ఫస్ట్ టైం ఒక స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చారనేది నేను వాస్తవ విషయం అది ఎవడైనా కావచ్చు ఎందుకంటే ఇలా ఓపెన్గా మాట్లాడుకోవాలండి మళ్ళీ రేపు కమ్మవాళ్ళు అంతా టీడీపీలో ఉన్నారా అంటే కమ్మ వాళ్ళు కాబట్టి అని అంటారు అదేం లేదండి ప్రజెంట్ సిచ్యువేషన్ సొసైటీలో నడుస్తుంది మీరు నమ్మినా నమ్మకపోయిన మెజార్టీ రెడ్లు వైసీపీ తరఫున ఉన్నారు అట్లాగే మెజార్టీకి అమ్మవాళ్ళు టీడీపీ తరఫున ఉన్నారు అట్లాగే పవన్ కళ్యాణ్ వైపు మెజారిటీ నాయుళ్ళు ఎందుకంటే ఎవరైనా సహజంగా వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గంలో వ్యక్తి ఎదగాలి రాజకీయాల పదవులు తీసుకోవాలి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటారు కాకపోతే వైసీపీలో ఆయన సేవ మాటున అవినీతి అనేటువంటి పరంపరాని కొనసాగించాడు వ్యవస్థలను దుర్వినియోగం చేయడం తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్ అంటే కేర్ ఆఫ్ కుల రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు ఏది ఏమైనా ఈ రెండు బొమ్మలు వైఎస్ఆర్సీపీ ఆఫీస్ ముందు దిష్టి బొమ్మలు వేయాలి ఎందుకంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడకపోతే ఇదిగో ఈ లంబు జుంబు గారికి ఎలాంటి పరిస్థితి పడిందో అదే పరిస్థితి మీకు కూడా వస్తుంది అని చెప్పడానికి సింబాలిక్గా ఉపయోగపడుతుంది అది జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ కాడ వేసుకుంటాడో లేకపోతే పార్టీ ఆఫీస్ కాడ వేసుకుంటాడు రెండు పక్క పక్కనే కాబట్టి అక్కడే వేసుకుంటాడు ఆయన పర్సనల్ విషయం కానీ ఖచ్చితంగా చెప్తున్నా అధికారం రాజకీయ విమర్శలు పార్టీ పరమైనటువంటి అంశాలు ప్రజలకు సంబంధించిన అంశాల గురించి రావాలి తప్పటి నుంచి వ్యక్తిగత విషయాలు ఇళ్ళల్లో విషయాల గురించి మాట్లాడాలనుకునేవాడికి ఖచ్చితంగా ఈ వీళ్ళిద్దరి బొమ్మలు ఒక ఉదాహరణ సో తాజాగా వల్లభనేని వంశీ కూడా ఈ మధ్య స్టేషన్లకు వెళ్ళి పోలీసుల ముందు సంతకాలు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది మన నాని కూడా రెండు రెండు సంఘటనలు ఏమో ప్రతిసారి స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది అయితే వాడు ఎక్కడికి వెళ్ళినా ఆ బెల్ట్ దిడు ఎక్కడికి వెళ్ళినా ఇక నోరు మీడియాను చూసినా నోరు మాట్లాడు నోరు తెలిసి మాట్లాడు కానీ రెండేది ఇద్దరికి స్పెషల్ ట్రీట్మెంట్ జరిగింది మేము గత ఐదేళ్లలో మీరు చూసారు ఏ విధమైనటువంటి భాషను మాట్లాడారు ఎటువంటి జుబుచ్ఛాకరమైనటువంటి పదాలను వాడారో అసలు ఒక జాతిని ఒక వ్యక్తులని ఒక జాతిని అవమానపరిచే విధంగా మాట్లాడారు అసలు రాజకీయాలలో ఇంత నీచమైనటువంటి స్థాయిలో దిగజారిపోతారా అధములు ఎవరైనా ఉన్నారు తుచ్చుడు ఎవరైనా ఉన్నారంటే అది ఈ గుడివాడ లంబు అలాగే గన్నవరం జుంబుగాడు కాబట్టి ఇవాళ ఈ స్పెషల్ ట్రీట్మెంటు ఖచ్చితంగా ఈరోజు వాళ్ళకి ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచన చేస్తున్నారు ఓకే రాజకీయాలలో ఇంత అతిగా మాట్లాడితే రెండు పరిస్థితి ఉంటుందనేది ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా రాజకీయ పరంగా సిద్ధాంతపరంగా విమర్శించాలి అప్పటి నుంచి వాళ్ళ ఆడవాళ్ళతో మనకేం పని లేదు చా చంద్రబాబు నాయుడు గారి నేనంతే లోకేష్ నేనంతే పవన్ కళ్యాణ్ అంతే వాళ్ళిళ్ళల్లో మహిళలతో మనకు పని లేదు కదా వాళ్ళల్లో ఆడవాళ్ళతో మనకు పని లేదు కదా వాళ్ళతో మనకేం సంబంధం అసలు ఆయన వ్యక్తిగత జీవితాలతో మనకెందుకు ఆయన ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల రాష్ట్రానికి జరిగిన డ్యామేజ్ గురించి మనం మాట్లాడాలి చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్నటువంటి పథకాల గురించో లేకపోతే ఆయన చేసిన పా చేసిన డ్యామేజ్ గురించి మనం మాట్లాడాలి కానీ ఆయన వ్యక్తిగత జీవితాలు ఆయన వ్యక్తిగత లైఫ్లు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితాలు వ్యక్తిగత లైఫ్ గురించి మాట్లాడే ఆర్థి ఎవరి గురించి చెప్పండి ఎందుకంటే ఈ రోజులు కూడా గుర్తుపెట్టుకోవాలి పడాలి నాని కానీ ఇంకా చాలామంది ఉన్నారు ఇంకా కొంతమంది ట్రీట్మెంట్కి దూరంగా ఉన్నారు దూడపురి చంద్రశేఖర్ లాంటి వాళ్ళు కూడా తొందరలో ట్రీట్మెంట్ అనేది వస్తుంది ఏది ఏమైనా ఇద్దరు ఫ్లెక్సీలు మాత్రం వైఎస్ఆర్